ఈ ఆశ్రమం ఈ పరిస్థితులు ఏంటండి, ఇది ఇలాగా ఉంది ఏంటి అసలు, ఇది ఎప్పుడు ప్రారంభించారు ఏంటి?
పంతొమ్మిది వందల డెబ్బై రెండులోనూ ఇప్పుడు ప్రారంభించినారు గురువుగారు.
ఉమ్.
గురువుగారు నాలుగు సంవత్సరాలు ఋషికేశ్ వెళ్ళిపోయి ఉండిపోండు.
ఉమ్.
ఉండిపోయి అటు నుండి మళ్ళీ తిరగా రామయోగి రామయోగి గారు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఈ జిల్లాలోన తిరిగి ఏవో సత్సంగాలకి వాటికి వీటికి వెళ్ళి తిరిగి వచ్చి డ్యూటీ టీచరు, హై స్కూల్ ప్రిన్సిపల్గా పనిచేసాడు.
గురువుగారు అంటే ఆయన పేరు చెప్పండి. రామయోగి గారు. ఉమ్. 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 ఉమ్.
అవి ఇది వదలకంట ఇవి చూసుకొని ఆ కార్యక్రమాల కల్లా వెళ్ళాడు.
ఉమ్.
కార్యక్రమాలు చేసుకొని వచ్చాడు.
ఉమ్.
ఒక రవ్వ ఏదో కార్యక్రమాలకి లేట్ అయితే స్కూల్కి సెలవు పెట్టి సెలవు సీట్ రాసాడు.
ఉమ్. ఉమ్.
సెలవు సీట్ రాసాడు అంతేగాని లేట్ అయితే వెళ్ళాడు గారు.
ఉమ్.
అంత దీనిక పనిచేసాడు.
ఉమ్. ఉమ్.
అలా కొన్నాళ్ళు చేసిన తర్వాత ఋషికేశ్ వెళ్ళిపోండు. మళ్ళా సొంతూరు రావాలన్న ఆలోచన మీద బయలుదేరి పుట్టపర్తి వెళ్ళాడట.
ఉమ్. ఉమ్.
సాయిబాబు కార్యక్రమం గుడి చూడడానికి అక్కడికి వెళ్ళి సభలోనూ కూర్చోండట.
ఉమ్. ఉమ్. తిరిగి. ఉమ్.
కూర్చుంటే సాయిబాబు వచ్చాట.
ఉమ్.
ఇలాగా సభని ఇలా చూసినాడట.
ఉమ్.
చూసి నెగిసి వచ్చి నువ్వు నెగి స్వామి మీదకి అన్నాడట.
ఉమ్. ఉమ్.
నెగిసినాడట.
ఉమ్.
నువ్వెక్కడ కాదు, నీ పని బోల్డ్ ఉన్నది, మీ సొంతూరు వెళ్ళిపో, నువ్వు ఇక్కడ ఉండవలసిన పని లేదని చెప్పాడట సాయిబాబు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు ఇక్కడికి వచ్చాడు.
ఉమ్.
ఇక్కడికి వచ్చేసి ఆశ్రమం
ఉమ్.
ప్రారంభించినాడు.
ఉమ్.
ఇది తయారయ్యింది.
ఉమ్.
ఇది తయారయిన తర్వాత కొన్నాళ్ళు నడిచిన తర్వాత అప్పుడేమో ఇక్కడ ఒక పీఠాధిపతి ఉండు.
ఉమ్. దీనికి.
దీనికి ఆ స్వామి పీఠాధిపతిని పెట్టాడు.
ఉమ్. ఉమ్.
ఒక మాస్టర్గా ఈ ఊర్లో పనిచేస్తుండే పక్క ఊరు అతను.
ఉమ్.
అయితే పీఠాధిపతిగా ఉంటే అతనేమో, అయ్యా ఇది నువ్వు చూసుకో, నేను శ్రీరామ పుష్కరిణి తయారు చేయాలని కోరుకుంది అని అన్నాడట.
ఉమ్. ఉమ్. ఉమ్.
సరే మీ ఇష్టం గురుగారు అన్నాడట అతను.
ఉమ్.
అని తర్వాత అప్పుడేమో ఊరందరినీ పిలిపించినాడు.
ఉమ్. ఉమ్.
ఊరందరినీ పిలిపించి, అయ్యా చెరువు కోనేరు మీరందరూ సంతకం పెట్టిస్తే నేను దాన్ని పుష్కరంగా తయారు చేస్తాను, మీరు ఏటని ఆ ఊరందరినీ పిలిపించిన తర్వాత అడిగినాడు.
ఉమ్. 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 ఉమ్.
అయితే నువ్వు మంచి పని చేస్తానంటే మా అడ్డు లేదు ఇచ్చేస్తామని అందరు సంతకాలు పెట్టారు.
ఉమ్.
చెరువు కాగితం ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
కాగితం ఇచ్చేసిన మూడు రోజుల్లో జేసీబీలు తెచ్చి
ఉమ్.
చెరువు నోతు పెట్టించి గొట్లు ఎడల్పు చేయించాను. గొట్లు ఎడల్పు చేయించేసి ఫస్ట్ని విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని చెరువు మధ్యని పెట్టారు, ముప్పై అడుగులు దెమ్మగట్టి. తర్వాత అటుపక్క నారదుడిని తుంబురుని పెట్టాడు, ఈ ఎదరు దేవేంద్రుడిని గరుత్మంతుని పెట్టాడు, అటు ఈశ్వరుడు నందిని పెట్టాడు, ఇది బ్రహ్మ సరస్వతిని పెట్టాడు. నాలుగు గొట్లకు నాలుగు పనులు చేయించాడు. పనులు చేయించిన తర్వాత అప్పుడు మళ్ళీ పట్టాభిషేక మందిరం ఒకటి తయారు చేయనాడు, అది పూర్తి అయిపోయింది. ఆ తర్వాత హనుమంతు చాలీస మందిరం ఒకటి కట్టాడు, అది తయారైపోయింది. దానిలో చిన్న కోతి బొమ్మ చేయమంట పని చేస్తున్న మనుషుల్ని. నేను అడిగిన కోతి బొమ్మ ఎందుకు స్వామి అన్నాను నేను. అంటే ఈ కోతి బొమ్మ ఇక్కడ వంద అడుగులు ఆంజనేయ బొమ్మ కడతాం, ఈ కోతి బొమ్మ ఇంత చిన్న కోతివి మా లంకలోని కెలగొచ్చినావని రావణాసురుడు అడుగుతాడు, అందుకని అది అక్కడ ఉండాలన్నాడు. ఓహో అనుకున్నాము అప్పుడు. అయితే అది అయ్యింది. అది అయిన తర్వాత ఇంత పిల్లర్స్లు వేసేసి పట్టాభిషేక మందిరం దశరథ మహారాజు కోట కట్టాలని పిల్లర్స్లు వేసి ఉంచినాడు. ఉంచిన తర్వాత కొద్దిగా ఇప్పుడు కట్టించినాం లేండి దాన్ని. అలాగా అది ఆ పిల్లర్స్లు వేసిన తర్వాత ఈ తర్వాత మెట్లు చుట్టూ మెట్లు కట్టడానికి ఎంపీ గారు గ్రాంట్ ఇస్తే మెట్లు కూడా కట్టడం అయింది. అయిన తర్వాత అప్పుడేమో ఆ పిల్లర్స్లు ఉన్న తర్వాత ఈ స్వామి గారు అప్పటికి మరి ఆ భగవంతుడు ఆ స్వామిని తీసిపోయాడు. స్వామిని తీసిపోయిన తర్వాత అక్కడ పనులు ఆగిపోయినాయి. ఆగిపోతే నేనాటోళ్ళు నేనాటోళ్ళు పట్టుకొని నలుగురు కుర్రోళ్ళు మాయి ఆ పా స్వామి గారు వేసిన ఉండిపోయిన రెండు సంవత్సరం సంవత్సరం ఉండిపోయి దీన్ని ఎలాగైనా నేపాలా అని ఒక ఆలోచన పెట్టుకుని నలుగురు కుర్రోళ్ళు తీసుకొని నాలుగు పక్కల సందాలకి వెళ్ళి ఒక ఎనిమిది లక్షలు చందా చేసి అది పూర్తి చేసినాం. ఆ స్వామి పిల్లర్స్ వేసి ఉంచినవి. ఆ తర్వాత అక్కడ కొని పనులు ఆగిపోయినాయి, మరి ఏ పని చేయలేపను. తరువాత ఆ స్వామి ఇది ప్రతి సంవత్సరము ముక్కోటి ఏకాదశికి పదకొండు రోజులు ఇరవై ఐదు మంది పంతులతోటి యజ్ఞం పెట్టాడు. పదకొండు రోజులు పదకొండు రకాల పూజలు. ఆ యజ్ఞానికి చాలామంది వచ్చారు. ఆ కార్యక్రమం అలా అలా కాకుండా నడిచేది. అలాగైన తర్వాత స్వామి ఎప్పుడైతే మరణించినాడో కార్యక్రమాలు అలా జరుగుతున్నాయి, కార్యక్రమాలు ఏమి ఆగలేదు. ఆ తర్వాత అలాగే జరుగుతుంటే ఈ పళ్ళు మట్టుకు అవ్వలే, ఎందుకంటే వచ్చిన రాబడికి ఈ ఖర్చుకి అక్కడికి సరిపోతుంది. ఆ స్వామి ఉన్నప్పుడు ఎటు వెళ్ళి ఏడు తెచ్చాడో మాకు తెలదు.
సంవత్సరానికి రెండు మూడు కట్టేస్తుండ్రు.
ఉమ్,
ఇప్పుడు అతను చచ్చిపోయిన తర్వాత ఇది కట్టడానికి ఐదు సంవత్సరాలు మేము తిరిగితేనే అయ్యింది ఆ మందిరం.
ఉమ్,
అలాగా ఆ స్వామి ఉన్న అలా జరిగింది.
ఉమ్,
ఆ స్వామి చచ్చిపోయిన తర్వాత అలాగే ఇప్పుడు ఆశ్రమం ప్రతి నెల అతను పెట్టిన సత్సంగం జిల్లా మొత్తం జనాలు వస్తారు.
ఉమ్, ఉమ్,
అప్పుడు అతను ఉన్నప్పుడు నాలుగైదు వందల మంది వచ్చారు.
ఉమ్,
నాలుగు ఐదు వందల మంది కూడా ఏ రోజు అన్నదానం.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఒక ఇరవై పది మంది ఉండరు ఎప్పుడు
ఉమ్,
నిత్య అన్నదానం అలాగే జరుగుతుంది ఇప్పటికి.
ఉమ్, ఉమ్.
అది
సభలు పెట్టేవారు కదా సంవత్సరం సంవత్సరం అండి, దానికి గురుగారు అధ్యక్షులుగా చేశారని చెప్పారు కదా.
చిదానంద స్వామి ఇంచుమించు హైదరాబాదు, సికింద్రాబాదు రెండు, పలాస మూడు, విజయనగరం నాలుగు. ఆ స్వామి పరమైపోండు చిదానంద. పరమైపోయిన తర్వాత పద్మనాభానంద స్వామి ఫస్ట్ వైజాగ్లో అయ్యింది పద్మనాభ స్వామి. ఆ తర్వాత అన్నవరం అయ్యింది. అన్నవరం తర్వాత కరవద అయ్యింది. కరవద తర్వాత శ్రీశైలం, శ్రీశైలం తర్వాత భద్రాచలం, భద్రాచలం తర్వాత విజయవాడ, విజయవాడ తర్వాత తిరుపతి, తిరుపతి తర్వాత వరంగల్, వరంగల్ వరంగల్ అయిన తర్వాత హైదరాబాదు. ఇక్కడ హైదరాబాదు అదేది చిలుకూరు బాలాజీకి ఉంది ఆ ఆశ్రమం అక్కడ.
ఉమ్.
హైదరాబాద్ అయిన తర్వాత మళ్ళా కరవది రెండో ట్రిప్.
ఏంటి సభల పేర్లు ఏం పెట్టి ఏం పేరండి సభల పేరు?
అఖిలాంధ్ర దివ్య జీవన మహాసభ.
అఖిలాంధ్ర దివ్య జీవన మహాసభలు.
మహాసభ ఆధ్యాత్మిక విషయాలు స్వామీజీలు ఇంచుమించు కనీసం ఒక పాతిక ఇరవై మంది స్వామీజీలు స్వాములు వస్తారు. వాళ్ళు ఎవరికి ఎలాగా మనసులో ఉంటే అలా చెప్తారు. అవి ఆలకించడమే మూడు రోజులు. దానికి ఇరవై ఐదు లక్షలు ఖర్చు అవుద్ది ఆ సభకి మూడు రోజులు. అలాగే మా ఊర్లో కూడా ఆ గురువు గారు మా ఊర్లో చేయడానికి అన్నాడు. అన్ని తర్వాత పల్లెటూరు నేను అధ్యక్షుడిగా ఉన్నాను, బుకాలు ఏమైనా ఫెయిల్ మాట పడిపోతానేటని లోపలైతే చేతమను అన్నాడు. కానీ చెయ్యలేపోండు. అది చెయ్యడానికి నాన్నగారు ఆశీస్సులు నిలబడ్డ కుమారుడు రామకృష్ణ గారని అతనేమో ఒక సంవత్సరం మాకు కావాలని అడిగినారు వరంగల్. అడిగితే పల్లెటూరులోనే మీరు చేయడం కష్టం అన్నాడు ఆ స్వామి కూడా పద్మనాభం స్వామి. కష్టమో నష్టమో నేను చేస్తాను అన్నాడు. అయితే చెయ్యి అన్నాడు. చేసినాడు. ఇరవై ఐదు లక్షలు ఖర్చు అయితే ఇరవై ఐదు లక్షలు డొనేషన్ వచ్చింది.
ఉమ్,
మాకు రూపాయి కూడా తగలలేదు.
హ్మ్.
ఇరవై ఐదు లక్షలు అయితే ఇరవై ఐదు లక్షలు డొనేషన్ వచ్చింది.
హ్మ్.
ఈ చుట్టుబట్టి ఏరియా మొత్తం ఈ జిల్లాలోనూ మా ఊరు ప్రజలందరూ ప్రతిరోజు వెళ్ళి రోజుకి ఇరవై వేలు ముప్పై వేలు ఇరవై వేలు ముప్పై వేలు ఒక నెల రోజులు తెచ్చేసరికి ఇరవై ఐదు లక్షలు అయిపోయాయి.
హ్మ్. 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 హ్మ్.
ఆ కార్యక్రమం ఆలే అన్నారు, పల్లెటూరులో చేయలేమన్న అన్నోళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ ఇలాగ మరి చేసిన వాళ్ళు మరి లేదు ఇప్పటికి.
హ్మ్.
ఇంక నువ్వుడో చెయ్యాలన్నా చెయ్యలేడని కానీ స్టేజీ మీద వాళ్ళే చెప్పినారు.
హ్మ్.
చెయ్యు మీరు పల్లెటూరులో నేర్చి చేస్తారన్నోళ్ళు ఆ మాట కూడా వాళ్ళే చెప్పినారు వాళ్ళే చెప్పినారు.
అలా చెప్పారు. హ్మ్.
అలాగ అయిపోయింది. అది ఇక్కడ ఈ ఈ ఆశ్రమం తాలూకా పని.
జరిగేది. హ్మ్. ఏదైనా ఒక రామకీర్తన పాడండి.
మరి అలాంటి మేట మాకు రావండి.
హ్మ్.
నేనా గురువు గారు ఉన్నప్పటి నుండి అతడు ఏది చెప్పితే అది చెయ్యడానికే తప్ప, అతడు చెప్పితే నాకు పీక మీద పని ఉన్నా ఆ పనిని అక్కడ పెట్టి అతను చెప్పిన మాట చెయ్యడమే నా వంతు.
హ్మ్. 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 హ్మ్.
తరువాత జిల్లాలో ఈ రాష్ట్ర ఈ జిల్లాలోను ఎన్ని టౌన్లు ఉన్నాయి, ఎన్ని టౌన్లు మా ఊర్లోను పది మంది ఎక్కడ ఉన్నారో అక్కడికి వెళ్ళి చందా పదివేలు ఐదు వేలు ఐదు తెచ్చి ఇవ్వడమే గురువు గారికి.
హ్మ్. హ్మ్.
ఆ గురువు గారు ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు నా డ్యూటీ అది.
హ్మ్. హ్మ్. ఏ మరి హ్మ్.
కానీ ఆధ్యాత్మిక విషయాలు ఆలకించడమే కానీ నాకు చదువు లేదు, నాకు మరి అవి ఏమీ లేవు.
హ్మ్.
ఆ గురువు నాకు ఆ రాముడి సేవే నాకు ఆధ్యాత్మిక అనుకుంటాను అంతే.
హ్మ్.
ఆ రాముడు నమ్ముకొని ఈ ముడుకులు పడిపోయినాయి, నల్లేపోయింది.
ఏ హ్మ్. హ్మ్.
ఆ స్వామిని నమ్ముకోబట్టి ఆ సేవ చేయబట్టి ఇప్పుడు కరోనా తిరుగుతాను. నాకు ఎనభై ఐదు సంవత్సరాలు సేవ చేసుకుంటాను.
ఆ! కాదు, హిందూ ధర్మం మొత్తం మొత్తం హ్మ్.
హిందూ ధర్మం గురించే ఆ స్వామి, మన హిందూ ధర్మం గురించే ఈ ఆ ఈ స్వామి ఇంచుమించు రెండు వందల గ్రామాలు ఉన్న ఈ ఆశ్రమానికి టచ్ అయ్యి రెండు వందల ఎనభై గ్రామాలు ఉన్నాయి ఇటు శ్రీకాకుళం దాటిన కానీ పలాసెల్లి వరకును ఈ రెండు వందల ఎనభై గ్రామాలు కూడా ఈ ఆశ్రమానికి టచ్.
హ్మ్. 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 హ్మ్.
ఆ ప్రతి వాళ్ళు ఆ ఊర్లోనూ ఆధ్యాత్మిక ఏటో తెలదు, దేవుడు ఏటో తెలదు. అలాంటి వాళ్ళు ఈ స్వామి వెళ్ళి కాళ్ళు అటకలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పదిహేను రోజులు ఉండిపోయి ఆ ఊళ్ళు బాగు చేసి ఇప్పుడు ప్రతి ఊళ్ళో ఈ రెండు వందల ఎనభై గ్రామాలంటే అతని ఫోటో లేని ఇల్లు లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఈ రెండు వందల ఎనభై గ్రామాలంటే అతని ఫోటో లేని ఇల్లు అనేది లేదు.
హ్మ్.
అంత దీనిగా ఆ ఆధ్యాత్మిక విషయాలు చెప్పుకొని వాళ్ళని అభివృద్ధిలోకి తెచ్చి ఆశ్రమాలు కట్టి అక్కడ ప్రతి నెల ఇక్కడికి ఇంచుమించు నాలుగు ఐదు వందల మంది వచ్చారు అనోడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడికి రావడం కాదు, మీ ఊర్లు మీరు పెట్టుకోండి, మీ ఊర్లు మీరు భజన చేసుకోండి, ఇవి సత్సంగాలు చేసుకోండి అనేసి వాళ్ళకి చెప్పి అలాగా ఆ ఊరు వెళ్ళి ఆ ఊళ్ళోనూ కొన్ని ఊళ్ళు అంటే ఆశ్రమాలు కూడా కట్టాడు, కొన్ని ఊళ్ళు అంటే కోవుళ్ళు కూడా కట్టించినట్టు రామ మందిరాలు.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఏటి లేని ఊళ్ళు అన్నమాట ఇవన్నీ.
హ్మ్.
అలాంటి ఊళ్ళని బాగు చేసినాడు. ఇప్పుడేమో ఇతను దేవుడు అనేసి పూజించుకుంటారు వాళ్ళు.
హ్మ్.
కాదు, మరి బయట మతాలన్నీ వచ్చి మన ధర్మ హిందూ మతాన్ని పాడు చేస్తున్నాయని అంటారు కదా, మరి అవి ఏం రావట్లేదు ఇక్కడికండి?
ఇక్కడికి ఫస్ట్ అసలు ఇక్కడ మాకు ఒక ఎకర రెండు ఎకరాల స్థలం కొని అంటారు వైజాగ్ అతను.
ఆ! హ్మ్.
చర్చి కట్టి ఒక పెద్ద స్కూల్ కట్టాలని.
హ్మ్.
దానికి ఆ గురువు గారు ఉన్నప్పుడు రోజుకొక ఇంటికాడ భజన పెట్టించినాడు అనమాట.
హ్మ్. హ్మ్.
రోజుకొక ఇంటికాడ భజన పెట్టించి రోజుకొక ఇంటికాడ భజన పెట్టించి అది మరి అక్కడ కట్టకంట అంటే వాళ్ళు వద్దని అనడానికి మనకి చాలదు.
హ్మ్. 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 చాలు. హ్మ్.
రూల్ ప్రకారంగా వాళ్ళు వద్దనకూడదు.
హ్మ్.
వాళ్ళు ఎలాగైతే వాళ్ళు పంపించేలా ఆ రకంగా పంపించండి. వాళ్ళు రోజుకొక ఇంటికాడ ఊరు మొత్తము ఆ కాలనీ మొత్తం రోజుకొక ఇంటికాడ భజన, ఓ రోజుకొక ఇంటి పళ్ళు తెచ్చాడు, ఈ ఇంటికాడ భజన, రేపు నా ఇంటికాడ, ఎల్లుండి వాళ్ళ ఇంటికాడ, ఇలా పెట్టించి ఈ ఆధ్యాత్మిక ఈ భజనలు చూసి వాళ్ళు ఆ జాగా ఇప్పుడు వాళ్ళకి ఉండిపోయి ఏటి కట్టలేకపోరు.
హ్మ్. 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 మొత్తం దేశం అంతా ఇలా చేస్తే బాగుండేది.
బాగుంది మరి.
హ్మ్.
మనం ఏటి అదేంటంటే మనలోనే ఉండాలి అది.
హ్మ్. ఇప్పుడు వస్తే ఏమన్నా నష్టమా అలాంటి వాళ్ళు ఎవరన్నా వస్తే?
ఇంక మా గురువు గారికి అలాగా కూడా ఉండేది కాదు.
ఆ!
అయితే అది మా ఊర్లో కట్టకూడదని ఒక లోపల ఆలోచనతో చేసినాడు. కానీ దేవుడు అతడు ఆధ్యాత్మిక విషయాలు చెప్పినప్పుడు అందరూ ఒకటైన భావం మీద ఉండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవుడికి ఆడు మంచోడు, ఈడు చెడ్డోడు, ఈడు మంచోడు అని కాదు కదా, అందరూ ఒకటే, దేవుడికి సమానమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మతము మంచిదే, ఈ మతము మంచిదే.
హ్మ్.
కానీ మరి ఆ రకంగా మన ఈ యేసు ప్రభు తాలూకా చర్చి ఇక్కడ కట్టకూడదన్న ఆలోచనతో ఆ భజనలు పెట్టాడు. కానీ అతడు సత్సంగం చెప్పినప్పుడు అన్ని దేవుళ్ళు ఒక్కటేనే చెప్పాడు.
హ్మ్. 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 అంటే మనమేమో అందరూ ఒకటే మంచోళ్ళు అని చెప్తాం, మరి వాళ్ళు అలా చెప్పట్లేదు కదా!
అవును, వాళ్ళు చెప్పరు మరి వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు మనం ఏదైనా పూజ పునస్కారం చేస్తే పలహారం ఇస్తే వాళ్ళు తినరు, వాళ్ళ పలహారం మనకి ఇచ్చేస్తారు తినేమని.
ఆ!
చూనవా తిని వచ్చి తిని అదంతే.
మంచిదా? తినేయచ్చా మనం? హ్మ్. ఆ! మరి తినకపోతే మనల్ని మీరు అడగట్లేదు వాళ్ళని, ఎందుకు తింటలేదు మరి, మీరు ఇస్తే మేము తింటున్నాం కదా అని.
అడిగినా అయ్యా మా మా నియమ నిష్టాలు ఉన్నాయి అంటారు వాళ్ళు.
ఆ! ఆ!
అయినా మరి మా ఊర్లోనే అది లేదులేండి.
ఆ!
అది మా ఊరు మొత్తం మీద యేసు ప్రభు తాలూకా ఇదే మా ఊరికి లేదు, మా ఊర్లో లేదు.
తరిమి కొట్టారు. హ్మ్.
ఒకరిద్దరు ఉండోరు, వాళ్ళు కూడా ఆ భజనలు పెట్టడం ఇందులో మారిపోరు.
హ్మ్. హ్మ్.
మరి లేదు ఆ భూమి, ఆ కొన్ని భూమి వాళ్ళు ఉండిపోయి ఆ రెండు ఎకరాలు
భజనలో మీరు కూడా పాల్గొంటారా? భజన మీరు కూడా చేస్తారా భజన? అందరితో పాటు. హ్మ్.
కూకోవడం తప్ప భజన అంటే మరి మనకు చదువు లేదండి.
చదువుకి భజనకి ఏముంది? రామ ఆ! రామ రామ అంటారు.
హరే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 అని భజనే. ఈ భీష్మ ఏకాదశి వచ్చినట్టుగా అయితే ఉదయం ఆరు నుండి మళ్ళీ రేపు తెల్లారు ఆరు గంటల వరకు రాత్రి పొగులు యాకం జరుగుతుంది.
ఏకం. హ్మ్.
ఏకాదశి ఏది వచ్చినా గ్యారంటీగా ఇరవై నాలుగు గంటలు జరుగు జరుగుతుంది.
ఇప్పుడు రాముడు సీతను అడవులకు పంపించేశాడు కదా, మరి రాముడు మంచోడు అని ఎందుకు అంటున్నారు?
రాముడు మంచోడు కాదని అనడానికి లేదు, మంచోడు కాదని అనడానికి లేదు, మంచోడు అనడానికి లేదు.
హ్మ్.
అవి కొన్ని కథలు ఉన్నాయి.
హ్మ్.
సీతాదేవట రాముణ్ణి అడవులకి వెళ్తున్నప్పుడు వస్తానన్నదట.
హ్మ్. హ్మ్. హ్మ్.
వస్తానన్నప్పుడు అన్నదట, నువ్వెందుకు అక్కడ పుళ్ళు ఉంటాయి, సింహాలు ఉంటాయి, పెద్ద పెద్ద వీళ్ళు ఉంటారు, నువ్వు నన్ను నన్ను వెళ్ళమని ఆదేశించినారు కానీ నిన్ను కాదు, నువ్వు వద్దు అన్నదట.
హ్మ్. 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 రాక్షసులు ఉంటారు. హ్మ్. హ్మ్.
అప్పుడు సీతాదేవి అన్నదట,
హ్మ్.
మా నాన్న ఏదో పురుషుడికెత్తాను వీరుడికెత్తానని పె పెతాపం చేసి ఆఖరికి ఆడదానికి ఇచ్చేసినాడు అని అన్నదట.
హ్మ్. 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 అయ్యో! హ్మ్.
ఆడదానికి ఇచ్చి నన్ను కట్టబెట్టాడు అన్నదట.
హ్మ్. హ్మ్.
అంటే అది దాని అర్థం ఏంటి అంటే, అలాగంటేనే కానీ సీతాదేవిని తీసుకెళ్ళడు రాముడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడేమో సీతాదేవిని తీసుకుని వెళ్ళాడట అడవులకి.
హ్మ్.
అలాగన్నట్టుగా మరి ఏంటి కొన్ని ఉంటాయి అలా.
హ్మ్. హ్మ్. అంటే రాముడిలాంటి కొడుకు ఉండాలా? భర్త రాముడిలాగే ఉండాలా?
మొత్తం మీద మన హిందూ భారతదేశంలోనూ రాముణ్ణి మించిన దేవుడు మరి లేడు.
హ్మ్. హ్మ్.
ఎన్ని అవతారాలు ఎత్తినా రామావతారము ఒక యుగాలు చెప్పుకోవడానికి దాంట్లోనూ కొన్ని కారణాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ ప్రపంచంలోని ఎక్కడైనా రామావతారానికి మించిన అవతారం మరి భగవంతుడికి లేదు.
హ్మ్.
ఈ అవతారంలో అన్ని పనులు చేయించినాడు, అన్ని బాధలు పడ్డాడు, అన్ని కష్టాలు పడ్డాడు.
హ్మ్. హ్మ్.
అన్ని కష్టాలు పడినా ప్రజల్ని సుపుష్టిగా రామరాజ్యం అని ఇప్పటికి ఈనాటికి కూడా పేరు చెప్పుకుంటారు ప్రజలు.
హ్మ్. హ్మ్. చెప్పుకునేలా. హ్మ్. హ్మ్.
అంటే మరి ఆ బాగులే రాముడి పరిపాలన బాగులేదని ఎవరో తెలియని వాళ్ళు అనుకుంటారు, దానికేటి అంతే.
హ్మ్. మళ్ళా వస్తుందా రామరాజ్యం?
రామరాజ్యం వచ్చింది, మోడీ ఉన్నన్నాళ్ళు ఏ రాజ్యమైనా వస్తుంది.
ఆ!
ఆధ్యాత్మికంలోని మోడీ ఉన్న చేత మనం బాగానే భారతదేశము బాగుపడ్డది, లేకపోతే ఏ పాటికి అడుగుపడిపోను,
హ్మ్. హ్మ్. ఆ!
ఏ పాటికి అడుగుపడిపోను. మోడీ గారు ఉండబట్టే మన భారతదేశంకి మన హిందూ ధర్మం నిలబెట్టి ఇంకా ఇప్పుడు ఇంకా అభివృద్ధి చేస్తాను.
హ్మ్. మరి మోడీని ఓడించేత్తాం అంటున్నారు కదా మరి.
అవి ఓడించేస్తామంటే నువ్వు ఇప్పుడు భగవంతుడు ఆ ఆశీస్సులు లేకంటే నువ్వు అనిస్తే నేననిస్తే అయిపోవచ్చు స్వామి.
హ్మ్.
నువ్వు నేను అనేసినంత మాత్రానికి ఓడించేస్తాను. అది భగవంతుడు సృష్టి ధర్మం ఉంటుంది, అది నడుపుతుంది అంతే.
హ్మ్. హ్మ్. అంటే మోడీ పరిపాలన బాగుందంటారు.
బాగుందే నెంబర్ వన్ అతడు ఉండబట్టి మన భారతదేశం
హ్మ్.
మంచి.
మరి అంతకుముందు బాగోకపోతే మరి అప్పుడే ఈ ఆశ్రమాలు ఉన్నాయి కదా, అప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదా మరి.
ఎవరు ఇప్పుడు ఒక ఆశ్రమానికి కానీ దేనికైనా వచ్చిన వెంటనే ఏదో చేసిత్తమని ఉండదు కదా.
ఆ! ఆ! ఆ!
కొన్నాళ్ళు అది అనుభవించుతుంటే ఇది చేతి బాగుంటుంది, ఇది చేతి బాగుంటుంది అని ప్రతి వాళ్ళకి ఊహ కలుగుతుంది.
ఆ! అవును.
ఇప్పుడు ఆశ్రమం తొలు ఉన్నాయి ఉన్నాయి ఇప్పుడు
హ్మ్. అంటే మోడీ రాకముందు కూడా ఇవన్నీ ఉన్నాయి కదా మరి, ఆలయాలు ఉన్నాయి, ఆశ్రమాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా.
ఉన్నాయి.
మరి మోడీ వస్తేనే వచ్చింది అంటున్నారు మీరు.
మోడీ వచ్చిన తర్వాత ఇంకా బాగుపడ్డాయి, మెరుగుపడ్డాయి
హ్మ్. మెరుగుపడ్డాయి.
మెరుగుపడ్డాయి.
కానీ ఇంకా చర్చిలు కానీ ఇవి కానీ బాగా పెరిగినాయి కదా మరి అన్నీని.
మరి అదే పెరుగుతాయి. దేని వాళ్ళు దానికి ఉన్నారు, ప్రపంచంలోనూ దేని వాళ్ళు దానికి ఉన్నారు, లేరనడానికి లేదు.
హ్మ్. హ్మ్.
ప్రతి వాళ్ళు ఏ సెక్షన్ వాళ్ళు ఆ సెక్షన్కి ఉన్నారు, ఆ పనులు చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ చేసినా మనకి మన హిందూ ధర్మాన్ని నిలబెట్టినోడు మోడీ గారు.
హ్మ్. హిందూ ధర్మం అంటే ఏంటండి?
హిందూ ధర్మం అంటే హిందువులు ఏ పని చేసినా మంచి పనే చేస్తారు.
హ్మ్.
అది ఇప్పుడు చెడుకి తోవలేకంటే వెళ్ళడమే హిందూ ధర్మం.
హ్మ్.
ఇప్పుడు ఒక పని చే ఒక దొంగతనం చేస్తాను, అది చేయకూడదు అని ఈ హిందూ ధర్మం చెప్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ హిందూ ధర్మం అనేది ఈ తప్పు పనికి అది చేయకూడదని చెప్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ హిందూ ధర్మంకు ఉన్న గొప్పతనం అది.
హ్మ్. ఇక్కడ తల్లిదండ్రులు చూసుకోవడం, భార్యాభర్తల దాంపత్యం.
అన్నీ మంచి పని అన్నీ దీనికేసి నాగుతుంది.
హ్మ్. హ్మ్.
హిందూ ధర్మంగా నడి నడిచిన మనిషికి మంచి కాసి నాగుతుంది, చెడు కాసి నాగదు.
హ్మ్. హ్మ్.
అది
అది.
దాని అర్థం.
మీ కులదైవం ఎవరండి?
మాకు మాకు రాముడే దే మాకు రామ రాముడే దేవుడు.
హ్మ్. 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 ఇంటి దైవం కూడా.
ఇంటి ఇంటి దేవుడు.
ఇంటి దేవుడు.
మేము రేపు శివరాత్రికి భజన చేసి ఆ దేవుడిని పూజించుకుంటాం.
ఆ! శివుడినా? రాముడినే.
రాము రాముడి తండ్రిని శివరాత్రికి
ఆ! శివరాత్రికి కూడా. హ్మ్. కులదైవం కూడా ఆయనే.
అవునండి.
హ్మ్.
మాకు
అంటే మీ తాత ముత్తాతల నుంచి ఆయన్నే పూజిస్తున్నారా? హ్మ్.
మాకు మాది మా సొంత ఊరు సిరిపురం, మా తాతలది.
హ్మ్.
మా తాతల్ని ఇక్కడికి తెచ్చినారు. మేము మేము బార్బర్ అంటే నీకు తెలుసు, బార్బర్.
హ్మ్. ఆ! ఆ! ఆ!
మా తాతల్ని ఇక్కడికి తెచ్చినారు. వీళ్ళు ఈ ఊరు నాయుడు వాళ్ళు జమీందారులు.
హ్మ్.
అయితే అప్పుడు వీళ్ళకి మంత్రులు లేకపోతే అక్కడ నాయుడిని వెళ్ళి ఈ నాయుడు వెళ్ళి అడిగితే మాకు మంగళోళ్ళు లేరు, మీ మంత్రిని పంపించంటే ఒక మా తాతని ఇక్కడ తోలాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ వీళ్ళు ఒక ఐదు నాలుగు ఎకరాల భూమి ఇచ్చి ఇల్లు కట్టి ఇక్కడేమో మమ్మల్ని మా తాత ఉంచినాడు.
హ్మ్. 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 హ్మ్.
మా తాతకి ముగ్గురు కొడుకులు.
హ్మ్.
ముగ్గురు కొడుకులు పుట్టిన తర్వాత బాబు ఇల్లు చాలదు, ఒక ఇల్లు ఇచ్చినారని అంటే మరి రెండు ఇల్లు కట్టుకోమని పక్క జాగా ఇచ్చినారు.
హ్మ్. హ్మ్.
జమీందారులు ఈ ఊరల్లా వాళ్ళదే.
ఆ!
మరి ఇంకొకరిది కాదు, ఊరు మొత్తం వాళ్ళది.
అవును. హ్మ్.
ఇది అగ్రహారం అన్నమాట.
దగ్గర. హ్మ్.
అయితే మరి రెండిళ్ళు కట్టుకోమని ఇచ్చినారు.
హ్మ్.
ఆ రెండిళ్ళు కట్టుకున్నాం. ముగ్గురు మా తండ్రులు కాపురాలు అయిపోయారు.
హ్మ్.
మా పెదనాన్నకు ముగ్గురు కొడుకులు, మా నాన్నకి ఇద్దరు కొడుకులు, మా చిన్నాన్నకు ఒక కొడుకు.
హ్మ్.
ఇప్పుడు అలాగ ఉన్నాం.
అలా ఉన్నారు.
ఈ ఊరు నౌకరీ చేసుకొని అలా జీవించుతాను.
హ్మ్.
అది
చాలా బావుంది. అయోధ్య రామ మందిరానికెళ్లారా చూడ్డానికి?
అదే వెళ్ళలేదండి. మొన్న
హ్మ్.
పుష్కరాలకు వెళ్ళామండి.
ఆ!
ఫస్ట్ kashi వెళ్ళాం.
హ్మ్.
కాశీలో మూడు రోజులు ఉన్నాం.
హ్మ్.
మూడు రోజుల నుండి అక్కడ చూడవలసిన వీళ్ళ ఏవో ప్రసిద్ధి అయినవి ఉంటే అవి కార్లు కట్టుకుని తిరిగినాం.
హ్మ్.
మూడు రోజులు అయిపోయింది.
హ్మ్.
మూడు రోజులు అయిపోయిన తర్వాత ఋషికేశ్ వెళ్ళాం.
హ్మ్.
ఏడు రోజులు ఉన్నాం.
హ్మ్.
ఏడు రోజులుండి నాలుగు రోజులు కారు కట్టుకొని ఎనిమిదేసి వేలు ఆరేసి వేలు కారు కట్టుకొని ప్రసిద్ధి అయిన దేవాలయాలు ఏవి ఉన్నాయో వాళ్ళు అడిగితే చెప్పినారు, అక్కడికి వెళ్ళాం.
హ్మ్.
అలాగే ఏడు రోజులు ఉన్న తర్వాత ఎనిమిదో రోజున బయలుదేరి హరిద్వార వచ్చినాం.
హ్మ్. హ్మ్.
హరిద్వార వచ్చి హరిద్వారం మన తెలుగు ఆశ్రమం ఉంది, గౌతమి షర్ట్ అని, దానికి వెళ్ళాం.
హ్మ్. హ్మ్.
దానికి వెళ్ళి మాకు తెలిసిన అతను ఉన్నట్టు రూమ్ ఇచ్చినాడు. రూమ్లోనే ఉన్నాం. ఉండి అక్కడ కొన్ని
హ్మ్.
గుళ్ళకి వెళ్ళాం,
హ్మ్. కొన్ని క్షేత్రాలు తిరిగారు.
తిరిగినాం.
హ్మ్.
తిరిగిన తర్వాత మాకు గంగమ్మ ఇది హరిద్వారాలోను పిండ ప్రదానాలు గట్రా చేసుకున్నాం.
హ్మ్.
చేసుకొని అలా మూడు రోజులు ఉన్నాం.
హ్మ్.
మూడు రోజుల నుండి మధుర వెళ్ళాం.
హ్మ్.
మధుర
మా మా అక్కడి నుంచి ఇక్కడికే పోయారా?
మధుర ఈ మధుర కాదు, శ్రీకృష్ణ భగవానుడు పుట్టింది, అక్కడికి వెళ్ళాం.
ఆ! మధుర కృ కృష్ణుడు మధుర. ఆ! హ్మ్.
అక్కడ ఒక లాడ్జీ తీసుకున్నాం.
హ్మ్.
మూడు రోజులు ఉన్నాం. మూడు రోజులుండి దూరం అని తెల్లలేదు కానీ ఆ మధురలో ఆస్థానంలో నుండి దేవాలయాలల్లో చూసినాం.
హ్మ్.
మూడు రోజులు
హ్మ్. మధురలో గ శ్రీకృష్ణుడు కనపడ్డాడా మీకు?
కనబడ్డేటి ఆ మధుర శ్రీకృష్ణ భగవానుడు గుడి చూస్తే ఆ గుడిలోకి వెళ్ళిన తర్వాత ఈ జన్మకి ఇది చాలు, చచ్చిపోయినా మరి పర్వాలేదు అనిపించుతుంది.
హ్మ్. ఆ!
ఈ జన్మకి ఇది చాలు, మరి చచ్చిపోయినా మరి పర్వాలేదు, ఈ జన్మ ఎత్తినంతకి ఇది చాలు అనిపించింది ఆ గుడి చూస్తే.
హ్మ్. హ్మ్. అబ్బా! హ్మ్.
అందులోని విగ్రహాలు అన్నీ పాలరాయితో తయారైనవి, మామూలు కాదు.
హ్మ్. హ్మ్.
ఇదిగో ఈ పాలరాయి విగ్రహాలు ఉన్నాయా, ఆ రాయితో తయారైన గోడలు, మరి మెట్టులు, విగ్రహాలు అంతా పాలరాయే.
హ్మ్. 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 హ్మ్.
ఏమైనా ఈ పర్వతం ఇలా పట్టుకోండి, మన గోవర్ధనగిరి పర్వతం పట్టుకొని దాని కింద ఇంచుమించు ఒక వెయ్యి వెయ్యో రెండు వేలు ఆవులు ఉన్నాయి, ఒక వెయ్యో రెండు వేల మంది మనుషులు ఉన్నారు.
గోవర్ధనగిరి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఆశ్రమం ఈ ఈ దీని అంతలు మూడింతలు ఉన్నది.
హ్మ్.
ఈ ఈ ఏనంతలం గజం గజం మీద అది ఎలాగ నిలబడ పోనీ అట్టయినా నిలబడాలి కదా, అట్టయినా నిలబడాలి కదా.
<chuckles> హ్మ్. హ్మ్.
ఈ ఈ చిలకలేని ఇంతలం గజంలాగా ఉంది చిలకలేని, ఆ చిలకలేని ఇలాగ శ్రీకృష్ణ భగవానుడు పట్టుకుంటే ఇప్పుడు ఈ ఈ మందిరంలో మూడింతలు ఉంటుంది అది.
హ్మ్. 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 హ్మ్.
ఆ పా ఆ అంతుంటూ అలా నిలబడి ఉన్నది.
హ్మ్.
దాని కింద ఈ గోవులు మనుషులు ఉన్నారు.
హ్మ్.
ఆ తర్వాత దాని మీద వెళ్ళి చుట్టూ బట్టినాగా ఉంది, ఆ మీద నుండి నీరు పడుతుంది. అది చూస్తే మాకు అద్భుతం అయిపోయి అలాగా తిరిగినాం. విజయవాడ కనకదుర్గమ్మ విగ్రహం ఉంది, కనీసము ఇరవై మీటర్ల ఎడల్పు ఉంటుంది, ఇరవై మీటర్ల ఎడల్పు ఉంటుంది ఆ విగ్రహమే. ఇరవై ఆ పులి ఇరవై మీటర్ల ఎడల్పు ఉంటుంది. ఆ మీద ఆ తల్లి ఉన్నది ఇంచుమించు ఒక పది మీటర్ల ఎడల్పుని ఉంటుంది ఆ తల్లి. ఒక్కో ఒక్కో చెయ్యి చూస్తే మన ఇద్దరు సందడి పట్టరు అంత చెయ్యులు. ఆ విగ్రహం చూస్తే తన్మయమైపోతాం అనుకో. ఆ పులి మీద నిలబడితే ఆ టౌన్ మొత్తం మీద నువ్వు బస్సులో ఎక్కడికి వెళ్ళి అవుపడుతుంది, అలాంటి విగ్రహం ఉంది అక్కడ. ఆ తర్వాత ఈ ఇస్కాన్ టెంపుల్ ఒకటి ఉంది, అది కూడా గొప్ప అద్భుతం. మరి ఏటిక మధురాలోను చూసినవి ప్రపంచంలో ఎక్కడ నేను ఎక్కడ చూడలేదు, లేవు లేవు అలాగ లేవు, అంత దీనిగా ఉన్నాయి మధురాల. అవన్నీ చూసినాం. చూసి మూడు రోజులు అయిపోయింది. నాలుగో రోజు సమత ఎక్స్ప్రెస్ ఎక్కినాము. సమత ఎక్స్ప్రెస్ ఎక్కితే రెండు పొగళ్ళు ఒక రాత్రి, ఒక రాత్రి నడిచింది, రెండు పొగళ్ళు అయినాయి. మరోనాడు పొగలు ఎనిమిది గంటలకు విజయనగరం దించింది రాత్రి ఎనిమిదికి. అక్కడి నుండి ఎవరింటికో వెళ్ళిపోచ్చినాం. అలాగే యాత్ర చేసుకొని మొత్తం పదిహేను రోజులు పదిహేను రోజులు గోపగా తిరిగాను. ఆ భగవంతుని అందరినీ చూశాను.
మీరు ఎంతమంది వెళ్ళారు? చాలా సంతోషం అండి.
ముగ్గురు ఆడ ముగ్గురు ఆడోళ్ళు, ముగ్గురు మగోళ్ళు, ఆరుగురు వెళ్ళాము.
చాలా సంతోషం అండి.